Welcome back. నా పేరు మురళి. మేము జంగిల్ క్యాంప్ గురించి అని మేము ఇక్కడ తయారు చేస్తున్నాము. ఇదేంటంటే 3 days 4 days ఇక్కడ జంగిల్ క్యాంప్ ఉంటుంది. మేము కోర్స్కి వెళ్ళాం. మీకు ముందు ఫస్ట్ వీడియోలో మేము చెప్పాను కదా, ఇది 2 months course. So ఏంటంటే 1 మంత్కే వీళ్ళు చేంజ్ చేశారు. ఎందుకంటే అందరికీ ఇబ్బందులు, ఎలక్షన్లో అన్ని ఇబ్బందులు, ఎవరు సెలవు కట్ చేయలేదు, అందు గురించి అని ఇక్కడ అంటున్నారు. సో అంటే ఇక్కడ మేము ఈ ఏరియా మొత్తం అది ఏంటంటే నైట్ ఎట్లా మనము ఒకవేళ ఆపరేషన్కి వెళ్తే ఎట్లా ఉండాలి అని తెలుసుకోవడానికి అనేసి ఇక్కడ అభియాన్ జరుగుతుంది, అంటే ప్రాక్టీస్ జరుగుతుంది. అని గురించి అని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇదంతా మొత్తం అంటే చూస్తున్నాము, ఈ ఏరియా మొత్తం క్లీన్ చేసి ఇక్కడికి 3 days 4 days ఇక్కడ రావడానికి మేము తయారు చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఇది చెన్నై జీసీ ఆవిడి, ఇది ఆర్టీసీలోట ఈ ట్రైనింగ్ అవుతుంది మాకు. ఇదేంటంటే promotion course అనమాట ఇది. ఇక్కడ అన్నీ చేయిస్తారు. సో ఏంటంటే మేమందరం మేమే ఇవన్నీ చేసుకోవాలి, ఎందుకంటే మేము promotion course గురించి వచ్చాం కాబట్టి ఇక్కడ. ఎందుకంటే ఒకరు క్లియర్ చేసామనుకోండి, అక్కడ ఎక్సర్సైజులు అన్నీ చేయడానికని బాగుంటుందని ఇక్కడ మాకు చేయిస్తున్నారు అనుకుంటుంటారు బయట చూసిన వాళ్ళు. ఈ ఏదైనా వృద్ధిలో చూస్తే బాగానే ఉంటుంది అని, కానీ ఇక్కడున్నే కష్టాలు ఇక్కడే ఉంటాయి. ఇదిగోటండి మా వాళ్ళందరూ, అంటే మేము ఒక్క స్టేట్ వాళ్ళం కాదు, అంటే మన ఇండియాలో మొత్తం అన్ని స్టేట్లు కలిపేసి ఇక్కడికి వచ్చాము. ఇదంతా క్లాస్ రూమ్ అనమాట. ఈ క్లాసులు కూడా జరుగుతుంటాయి. ఫస్ట్ నుండి అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు క్లాసులు అవుతూనే ఉంటాయి. వాళ్ళు క్లాసుల్లో చెప్తూనే ఉంటారు. సబ్జెక్టు పీరియడ్ 40 minutes ఉంటుంది. 40 మినిట్స్లో క్లాసులు అవుతూనే ఉంటాయి. నైట్ పీరియడ్లు కూడా ఉంటాయి. ఇదేంటంటే మొత్తం మేము మా మొత్తం ఇక్కడ ట్రైనింగ్ చేయడానికి వచ్చింది 1000 మంది. సో ఏంటంటే ఇక్కడ కంపెనీలు వైజ్గా వేరు చేస్తారు. మా కంపెనీలో 175 మెంబర్స్ ఉన్నారు. కంపెనీలో ఇంకా నెక్స్ట్ అందులో ఇంకా స్క్వాడ్స్ ఉంటాయి. ఒక్కొక్క స్క్వాడ్కి 20-50 మెంబర్స్ అలాగా విడదీస్తారు. వీళ్ళందరికీ కూడా మొత్తం అందరికీ ఒకటే లెసన్ ఉంటుంది. అందరికీ క్లాసులు అవుతూనే ఉంటాయి. ఈ వీడియో మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మాకు, ఎందుకంటే సపోర్ట్గా ఉంటుంది. ఇంకా చాలా వీడియోలు నేను చేస్తూనే ఉంటాను. ఎందుకంటే మాది ఫోర్స్ సంబంధించిన ఈ ఛానల్ నేను పెట్టాను. ఎందుకంటే అందరికీ తెలియాలి ఎట్లా ఉంటుంది ఏంటంటే ఎవరైనా రావాలనుకుని ఉంటారు కదండి ఫోర్స్లోకి, అట్లాంటి వాళ్ళకి ఇక్కడ ఎట్లా ఉంటుంది ఏమిటంటే ఇది క్లాసులోట నేను సెలెక్ట్ అయ్యేటప్పుడు నిక్కర్లోట ఇక్కడ క్లాస్ ఉండేది. ఇప్పుడు తర్వాత ఈ 17 సంవత్సరాల తర్వాత మళ్ళీ నిక్కర్ నుంచి మేము ఇక్కడ క్లాసులో వింటున్నాము.
ఇక్కడైతే అందరికీ మళ్ళీ పాత వాళ్ళకి అందరికీ కలిసాం కాబట్టి చాలా ఆనందంగా ఉన్నది. ఇదే రూమ్లో మాకు మెస్ ఉండేది అప్పుడు మేము బేసిక్ ట్రైనింగ్ చేసేటప్పుడు. ఇక్కడే ఇది మెస్ అనమాట, ఇక్కడ తినేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే బ్యారక్లు మొత్తం అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇది ఖాళీ చేశారు, క్లాస్ రూములుగా చేంజ్ చేశారు. ఇక్కడ అందరూ ఉంటారు క్లాస్ రూముల్లో. అందుగురించే ఇది ప్రస్తుతానికైతే ఈ బ్యారక్లన్నీ బంద్ చేసి క్లాస్ రూములుగా చేంజ్ చేశారు.